అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ఈరోజు amaravati రాజధానిలో CRDA office అయితే ఓపెనింగ్ ఉందండి. మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి కొత్తలు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ జరిగిన తర్వాత CRDA office దాని పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయో ఒకసారి ఈ వీడియోలో చూడండి. ఇది అప్పుడు రికార్డ్ చేసినటువంటి వీడియో అండి. ప్రస్తుతం ఈ భవనం పూర్తయి ఈరోజు కాసేపట్లో ఓపెనింగ్ జరుపుకోబోతూ ఉండగా ఇలా ఉన్నటువంటి భవనాన్ని ఎలా తయారు చేశారనేది మీకైతే ఒకసారి చూపించబోతున్నాను. ఈ బిల్డింగ్ని చూడండి. ఆల్రెడీ చంద్రబాబు గారు వచ్చి అప్పటికి ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అయిపోయింది. అప్పుడు వర్క్స్ స్టార్ట్ చేసి ఆ ప్రాంతం మొత్తం చదును చేస్తున్నారు. మీకు అక్కడ కనిపిస్తున్న ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అండి. సో టెండర్లు పిలిచి ఇక్కడైతే ఎట్టి పరిస్థితుల్లో మొట్టమొదటిగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత CRDA బిల్డింగ్ను ఓపెన్ చేయాలని చెప్పేసి ఇక్కడైతే వర్క్స్ అనేవి స్టార్ట్ చేశారండి. మీరు చూడండి, మీకు కనిపిస్తున్నటువంటి విజువల్స్ మొత్తం అవే. ఇప్పుడు ఈ ప్రాంతం మొత్తం ఎలా మారిపోయిందో కూడా మీకు ఈరోజు ఇదే వీడియోలో చూపించబోతున్నాను. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ని చూడండి. గత ఐదేళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ టవర్స్ రెండు వేల పంతొమ్మిదికి బిఫోరే అట్లా పూర్తి చేసి ఉన్నాయండి, almost sixty to seventy percent. So వాటిని అసలు జగన్మోహన్ రెడ్డి గారు కనీసం పట్టించుకోకుండా ఒక జంగిల్ లాగా తయారు చేశారు amaravati ప్రాంతాన్ని. సో జంగిల్ క్లియరెన్స్ పనులు జరిగిన తర్వాత బిల్డింగ్లు అనేవి స్పష్టంగా ప్రజలకు కనిపించడం అయితే మొదలుపెట్టాయి. సో జీ ప్లస్ సెవెన్ విధానంలో CRDA బిల్డింగ్ని నిర్మిస్తూ ఏడు ఫ్లోర్లు కూడా స్లాబ్ వర్క్ కంప్లీట్ చేశారు. ఈ గోడలు కట్టడం కానీ మిగతా లోపల ఉన్నటువంటి ఇంటీరియర్ వర్క్స్ కానీ ఇటువంటివన్నీ చేయాలి. ఇక్కడ బిల్డింగ్స్ అయితే మీరు ఒకసారి చూడండి, ఆర్సీసీ విధానంలో కట్టేసినటువంటి బిల్డింగ్స్ అంటే అది రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ అండ్ సిమెంట్ స్ట్రక్చర్తో కట్టారు. అంటే గోడల్లో ఒక్క ఇటుక కూడా వాడకుండా మొత్తం కాంక్రీట్ మిక్చర్తోనే కట్టేశారండి. సో భవిష్యత్తులో ఏమైనా వరదలు కానీ భూకంపాలు కానీ ఇటువంటివి వచ్చినా కూడా ఈ బిల్డింగ్స్ యొక్క గోడలు చిన్న బీటలు కూడా రావండి. అటువంటి అత్యాధునికమైన టెక్నాలజీతో నిర్మించారు. అలా నిర్మించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి విధ్వంసం నుంచి కోలుకుని సగర్వంగా అలా నిలబడినవి ఇవన్నీ కూడా. సో ఇప్పుడు amaravati ప్రాంతంలో గతంలో CRDA బిల్డింగ్ ఎలా ఉందో మీరు చూశారు కదా. ఇప్పుడు నేను మీకు ఈరోజు ఎలా ఉందో చూపించబోతున్నాను చూడండి. సో మరికొద్దిసేపట్లో ఓపెన్ కాబోతున్నటువంటి బిల్డింగ్ ఇదేనండి. లోపల చూడండి ఇంటీరియర్ ఎలా ఉందో. ఒక సెవెన్ స్టార్ హోటల్ లేదా ఫైవ్ స్టార్ హోటల్కి ఏమాత్రం తీర్చి తీసిపోని విధంగా ఒక కార్పొరేట్ స్థాయి ఆఫీస్ ఎలా ఉంటుందో అంతకు మించి ధీటుగా ప్రభుత్వ భవనాన్ని amaravati ప్రాంతంలో నిర్మించడం అంటే అది చంద్రబాబు నాయుడు గారికి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ఒకసారి చూడండి, ఏ ప్రభుత్వ కార్యాలయంలోనూ కావచ్చు, ప్రైవేట్ కార్యాలయంలో కావచ్చు, ఎవరైనా కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటేనే వాళ్ళ యొక్క పనిని సక్రమంగా నిర్వర్తించగలరు. సో చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ బిల్డింగ్ను చూస్తుంటే మనకి ఖచ్చితంగా సక్సెస్ అయ్యారనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం మొత్తం చూడండి. amaravati లో సెంట్రల్ కూలింగ్ సిస్టమ్ని ఏర్పాటు చేయబోతున్నారు. లోపల ఒక్క ఏసీ కూడా మీకు కనిపించదండి. మొత్తం సెంట్రల్ ఏసీ రాబోతుంది amaravati కోర్ క్యాపిటల్ ఏరియాలో ఉన్నటువంటి గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్నింటిలో కూడా. ప్రతి ఒక్కరి డెస్క్లో చూడండి, ఇక్కడ చూడండి నైట్ వ్యూ ఎలా కనిపిస్తుందో మీకు చూడండి. మరి కొద్దిసేపట్లో చంద్రబాబు నాయుడు గారు ఈ బిల్డింగ్ అయితే ఇనాగ్రేట్ చేయబోతూ ఉన్నారు. సో అసలు ఈ బిల్డింగ్ చూసిన వాళ్ళు అయితే ఆశ్చర్యపోతున్నారండి, ఏంటి ఇంత గొప్పగా ఇలా శిథిలమైన స్థితిలో పడి ఉన్నటువంటి ప్రాంతంలో శిథిలమైనటువంటి బిల్డింగ్గా ఉన్నటువంటి దీన్ని ఇంత అత్యద్భుతంగా చంద్రబాబు నాయుడు గారు కొద్ది నెలల కాలంలో ఎలా తీర్చిదిద్దారని ప్రతి ఒక్కరూ అయితే ఆశ్చర్యపోతున్నారు. సో CRDA office అనేది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓపెన్ చేయబోతున్నటువంటి మొట్టమొదటి బిల్డింగ్ అండి. సో ఇదండి ఈ యొక్క video. Thank you so much.